Nellore నగరం పరిధిలో మరో రెండు రైల్వే అండర్ పాస్లు త్వరలోనే అందుబాటులోకి రానున్నాయి. అండర్ బ్రిడ్జ్ల నిర్మాణానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ అంశాలపై మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. కొండపాలెం గేటు మరియు బీవీ నగర్ రైల్వే బ్రిడ్జ్ల నిర్మాణాలపై అభిప్రాయాలను తెలుసుకున్నారు. సమీక్ష అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రైల్వే అండర్ బ్రిడ్జ్లు లేనందున అనేక సంవత్సరాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. తానే స్వయంగా వివిధ శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని వంతెన నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో వంతెనల నిర్మాణానికి కృషి చేస్తామని వెల్లడించారు. అన్ని అనుకూలిస్తే జూన్ నెలాఖరులోపు టెండర్లు పిలుస్తామని స్పష్టం చేశారు. ఈ రెండు వంతెనలు అందుబాటులోకి వస్తే ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు తీరుతాయని పేర్కొన్నారు.
అందరికీ కరెంట్ ఆఫీస్ పక్కన ఈ రెండు దగ్గర ఒక పథకం పెట్టింది. ఏం ఏదో పథకం అంటే గజశక్తి యోజన. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మొత్తం కేంద్ర ప్రభుత్వమే రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ చేస్తే ఇప్పుడు దాకా బ్రిడ్జీలు స్టార్ట్ కాదు. దానికి కారణం ఏంటంటే రైల్వే శాఖ అధికారులేమో చాలా సంతోషం. నెల్లూరు నగర ప్రజలకి ఒక మంచి శుభవార్త చెప్పే అవకాశం అతి త్వరలో వస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో నగర కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, విద్యుత్ శాఖ అధికారులు, ఇంకా రెవెన్యూ అధికారులు, పబ్లిక్ హెల్త్ అధికారులు, రైల్వే అధికారులు అందరితో కలిసి ఓ ప్రత్యేక సమీక్ష పెట్టడం జరిగింది. ఈ సమీక్ష లక్ష్యం ఏమిటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండాయపాలెం గేట్ వద్ద భక్తవత్సల నగర్ కరెంట్ ఆఫీస్ పక్కనుండే ఆ యొక్క భక్తవత్సల నగర్ ఆ యొక్క రైల్వే గేట్ల వద్ద అండర్ బ్రిడ్జి లేక ప్రజలు అనేక సంవత్సరాలుగా నరక యాతన అనుభవించే పరిస్థితి. ఎట్టకేలకి ఆ యొక్క కొండాయిపాలెం గేటు వద్ద, భక్తవత్సల నగర్ గేటు వద్ద రైల్వే అండర్ బ్రిడ్జీలు కేంద్ర రైల్వే శాఖ శాంక్షన్ చేసింది. కానీ శాంక్షన్ చేసి ఒకటిన్నర సంవత్సరం దాటినా ఈరోజు దాకా పనులు ప్రారంభం కాల. ఎందుకు పనులు ప్రారంభం కాలేదని క్షేత్రస్థాయిలో ఆరాధిస్తూ వెళితే ఇక్కడ ఉన్న అధికారులందరూ సమన్వయం చేసుకుంటే సాధ్యమవుతుందని విషయం తెలిసిన తర్వాత రైల్వే ఉన్నతాధికారులతో నేను, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేకంగా మాట్లాడి రైల్వే శాఖ అధికారులని నెల్లూరు తీసుకుని వచ్చి క్షేత్రస్థాయిలో అటు కార్పొరేషన్, విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ, పబ్లిక్ హెల్త్ అన్ని విభాగాల అధికారులతో క్షేత్రస్థాయి సిబ్బందితో ప్రత్యేక సమీక్ష పెట్టడం జరిగింది. రైల్వే శాఖ అధికారులు చెప్పింది, తమకు ఈ విధమైన వివరాలు కావాలా, ఆ వివరాలు, అదేవిధంగా కార్పొరేషన్ పరంగా ఈ సహకారం కావాలా, రెవెన్యూ పరంగా ఈ సహకారం కావాలా, విద్యుత్ శాఖ పరంగా ఈ సహకారం కావాలా, ఇవన్నీ నెరవేర్చినట్లయితే జూన్ ఆఖరిలోపు జూన్ ఆఖరిలోపు మేము టెండర్లు పిలుస్తామని మాట వాళ్ళు చెప్పడం జరిగింది. జూన్ ఆఖరిలోపు వాళ్ళు టెండర్లు పిలవాలంటే జిల్లాలో ఉన్న వివిధ శాఖల అధికారులు వాళ్ళకు కావాల్సినటువంటి సహకారం అందివ్వాలా. అందుకే శాసనసభ్యుడిగా అధికారులందరినీ సమన్వయం చేసి ఆ బాధ్యత నేనే తీసుకున్నా. మే పదో తారీఖు లోపు అంటే పదిహేను రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి వివిధ శాఖల అధికారుల ఆ యొక్క సహకారాన్ని మొత్తం కూడా మీకు అందిస్తాం. మేము చెప్పిన మాటకి కట్టుబడి జూన్ ఆఖరిలోపు టెండర్లు పిలవమని రైల్వే అధికారులని కోరటం జరిగింది. ఇదే విషయాల్ని పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది.